ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని నెంబర్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి. అతని అబ్జర్వేషన్ కరెక్ట్. నాలుగు మూడు కేతు. అలాగే ఇంకొక అతను పాన్ కార్డ్ నెంబర్ తీసుకున్నా, ఆధార్ కార్డ్ నెంబర్ కౌంట్ చేసిన, బండి నెంబర్ కౌంట్ చేసిన, ఇలా అంతా కూడా ఒకటే నెంబర్ వస్తుందండి, అది కేతు అండి అని ఇలా చాలామంది అంటూ ఉంటారు. కాబట్టి మన కేతువు ఏ ఏ స్థానాలలో ఉంటాడు అనేటటువంటిది అది టెక్నికల్ పార్ట్, అది పండితులకు అవసరం. సామాన్య మనిషికి కావాల్సింది ఏంటంటే ఆయా స్థానాలను బట్టి కేతువు మన పూర్వ జన్మల్ని మనకి ఆయన తెలియజేస్తాడు అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. జగద్గురువులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు. అంటే ఇప్పుడు ఉన్న స్వామీజీలు ఇస్తున్నట్టుగా కాదు, వాళ్ళు వాళ్ళు మేము నీకు పూర్వజన్మ గుర్తు చేస్తాం అట్లా కాదు నాయన. ఆయన రామకృష్ణ పరమహంసల వారి గురువైనటువంటి తోతాపురికే మోక్షాన్ని ఇచ్చారు. సిబిఐనే ఒంటి చేత్తో ఛాలెంజ్ చేసి తన్ని ఎంత ఇబ్బంది పెట్టినా సరే, విషమిచ్చినా సరే సిబిఐని ఆ విషాన్ని ఇక్కడ ఆపేశాడు ఆయన. దాన్నే నీలకంఠ దివసగా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పటికీ జరుపుకుంటుంది. ఆనాడు శివుడు నీలకంఠం నీలకంఠం అంటే విషాన్ని కంఠం దగ్గర ఆపేశాడు. అదే పునరావృతం చేసినటువంటి శివావతారం ఆయన. అటువంటి జగద్గురువులు నీతు అంబానీకి, ముఖేష్ అంబానీకి, సుశీల్ గోయంకాకి, సీమా గోయంకాకి, కుమార్ మంగళం బిర్లాకి, ఇలా తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి doctor Ravi Batra, South Methodist University professor ఎకనామిక్స్లో Nobel Prize winner nineteen ninety three అని కొడితే వచ్చేస్తుంది. అతను వికీపీడియా చూడండి, పిఆర్ సర్కార్ వల్లే నాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటారు. మరి అటువంటి స్థాయి గురువు గారు ఇచ్చారు పర్సనల్ కాంటాక్ట్. అలాగే పరమహంస యోగానందుల వారు, వారి గురువైనటువంటి యుక్తేశ్వర్ బాబాజీ, వారి గురువైనటువంటి లహరి మహాశయుడికి ఆయన గురువైనటువంటి మహావతార్ బాబాజీ రాణిఖేట్లో అన్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అని చదవండి, ఒక యోగి ఆత్మకథ. అందులో ఆ మహావతార్ బాబాజీ లహరి మహాశయుడికి ఇలా ముట్టుకుంటే పూర్వజన్మ స్మృతి వచ్చింది. ఆ గుహలోకి వెళ్ళు, ఆ కమండలం ఏమిటి, ఆ దుప్పటి ఏమిటి, దుమ్ము పట్టుంది అంటే ఏమిటో నాకు గుర్తు రావట్లేదు గురువుగారు అంటే, బయటకు రాగానే ఇలా ముట్టుకోగానే పూర్వజన్మ స్మృతి, ఇది నాదే, నేను పూర్వజన్మలో తపస్సు చేసి ఇదంతా చనిపోయాను అన్నాడు. అదంతా ఆ కథ అంతా అందులో చదువుకోండి. ఆ తర్వాత నేను నువ్వు చనిపోయిన తర్వాత ఏ తల్లి గర్భంలోకి వెళ్ళావు, చిన్న పిల్లాడిగా నువ్వు ఎలా పుట్టావు, పెరిగావు, తర్వాత నీకు జాబ్ ఇప్పించింది నేనే, ఇదంతా కూడా స్పిరిచువల్ మాస్టర్స్ చెప్పేది. ఆ స్థాయి మాస్టర్స్, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీ యొక్క కేతు పొజిషన్ని బట్టి మనము పూర్వజన్మ ఏంటి అని చెప్పేయచ్చు. నాడీ గ్రంథాలు ఆ కాలంలో ఉండేవి. వైదిక కోవెల్ వైదిక కోవెల్లో మరి అప్పుడు ఖచ్చితంగా కొంతవరకు రూఢి చేయగలిగేవారు. ఇప్పుడు లేవు, అవి కూడా కలుషితం అయిపోయినాయి అవన్నీ కూడా. అది వైదీశ్వర కోవెల అవని ఎక్కడన్నా అవనియండి, మీ పేర్లు అడుగుతారు, మీ మొదటి అక్షరం అడుగుతారు, మీ తల్లిదండ్రులు ఎవరు, మీ రాముల వారి పేర్లలోనా, మీ అమ్మ పేర్లు లక్ష్మీదేవి పేర్లలో ఉంది, నలుగురా ముగ్గురా అన్నదమ్ములు మీరు ఇద్దరా, ఒక తాళపత్ర గ్రంథంలో ఆకులో ఇలా ఉంది, ఇంకొక ఆకులో ఇలా ఉంది అని ఇలా చెప్తూ ఉంటారు. ర్యాండమ్గా ప్రాబబుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే they will think over and వాళ్ళు అంచనా వేస్తారు. They will imagine and they will tell something. So ఇట్లాంటివి కాదు నేను చెప్పినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, రమణ మహర్షుల వారు, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, మహావతార్ బాబాజీ, లారీ మాస్టర్, వాడికి మన స్పిరిచువల్ మాస్టర్స్ వాళ్ళు వెంటనే మనకి మన పూర్వజన్మ ఏంటనేది వాళ్ళు చెప్పేవారు. కాబట్టి ఖచ్చితంగా కేతు పన్నెండింట ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఆఖరి జన్మ, మళ్ళీ జన్మ లేదు మనందరికీ కూడా అటువంటి వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా వాళ్ళంతా కూడా సాధన చేసుకోవాలి. ఏం చేసుకోవాలన్నది మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలిస్తే మీరు పూర్వజన్మలో ఏంటన్నది అవలీలగా చెప్పొచ్చు. దానికోసం మీరు మాకు ఫోన్ చేయండి, బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి, తర్వాత టైమింగ్ పెట్టండి. ఆ తర్వాత మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది, అలాగే ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది. తెలుసుకోండి చక్కగా, సద్గురువుల్ని పట్టుకోండి, చక్కగా మీ జన్మల్లో చేసినటువంటి ఆ పాపాలు ఏమిటి వాటిని రెక్టిఫై చేసుకోండి. అండ్ శ్రద్ధ ఉండాలి. ఏదో ఒకసారి ఫోన్ చేసేసి గురుగారు నేను పూర్వజన్మలో ఏంటండి అని అడిగేసి మళ్ళీ వదిలేస్తే అలా వర్కౌట్ అవుతుంది. గురువుని పట్టుకోవాలి ఫస్ట్. ఆ గురువుని జగద్గురువులు వాళ్ళు, వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటేనే, వాళ్ళతో కంటిన్యూస్గా మీరు మీరు మెడిటేషన్ అవనివ్వండి, వాళ్ళు చెప్పిన ఐడియాలజీని పాటిస్తూ వాళ్ళు చెప్పిన మిషన్లో మీరు పాల్గొంటూ అనాథల పట్ల సాధువుల పట్ల మీరు జాలి దయ కలిగి వాళ్ళకి సేవ చేసుకున్నప్పుడే you will be able to know, you will be able to understand. I was mystery, I am mystery, I will be mystery అని చెప్తారు ఈ స్పిరిచువల్ మాస్టర్స్ ప్రభాత్ రంజన్ సర్కార్. నేను ఎప్పటికీ కూడా మీకు అర్థం కాను, నేను రహస్యం. I am mystery. ప్రస్తుతం కూడా నేను మిస్టరీయే. I will be mystery, ఫ్యూచర్లో కూడా మిస్టరీయే. అలాగే if you want to I'm not this physical body, నేను ఈ ఈ యొక్క భౌతిక దేహాన్ని కాదు. If you want to understand me, నేను నన్ను అర్థం చేసుకోవాలని అనుకుంటే కనుక you you work for my ideology, you work for my mission అన్నాడు. ఐడియాలజీ కోసం, నేను చెప్పిన ఐడియాలజీ కోసం పాటించండి, నేను చెప్పినటువంటి మిషన్ కోసం పాటు చేయండి అన్నారు. కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మేము ఎప్పుడూ కూడా మీకు సేవ చేయడానికి సర్వదా సన్నిద్ధం. కాబట్టి అక్కడ నాకు కావాల్సింది శ్రద్ధ, తర్వాత ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ పేషెన్స్ కూడా ఉండాలి. కాబట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఒక స్కెలిటన్ ఐడియాగా మనకి పూర్వజన్మల కాన్సెప్ట్ మీద ఎవరు ఏమై ఉంటారు, వాటి ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చూద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా మీ పూర్వజన్మల్లో మీకు బ్యాలెన్స్ నేచర్ ఉంటుంది. త్రాసు, సింబాలిక్ రిప్రజెంటేషన్ త్రాసు. ఈ తులారాశి వారిలో లాస్ట్ జన్మల్లో ఎక్కువ మంది ఆడపిల్లలుగా పుట్టారు, మిగతా వాళ్ళు మగపిల్లలుగా పుట్టినప్పటికీ కూడా స్త్రీల మనస్తత్వం అనేటటువంటిది ఉంది. పూర్వ జన్మల్లో మీరంతా కూడా ఎంజాయ్మెంట్ బాయ్స్, ఎంజాయ్మెంట్కి ప్రధాన పీట వేసి చదువులపైన ఏకాగ్రత తగ్గించి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసి ఇప్పుడు తులారాశిలోకి వచ్చారు. ఈ తులారాశి వారికి అందరికీ కూడా మరి ఈ యొక్క కేతువు సింహరాశిలో ఉండి లాభస్థానంలో ఉండడం వలన విదేశాలకు సంబంధించినటువంటి లాభాలు ఇవన్నీ కూడా అధికంగా కలుగుతాయి. విదేశాల ప్రొడక్ట్స్ అయినటువంటి ఉప్పు చేపల దగ్గర నుంచి చేపలు, జెమ్స్, కాస్మెటిక్స్, ఫారెన్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా చాలా అధికమైనటువంటి లాభాలను ఇస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారంతా కూడా విదేశాలకు వెళ్ళడానికి తులారాశి వారికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ తులారాశి వారు ఈ జన్మలో మరి ఈ సంవత్సరంలో ఆదాయం చాలా అధికంగా సంపాదిస్తారు. ఇంతవరకు కూడా అప్పులు బాగా చేశారు అష్టమ గురుగ్రహ ప్రభావం వలన. మరి అటువంటి అప్పులన్నీ కూడా ఇప్పుడు తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంతకుముందు బాగా తాగుతూ ఉన్నటువంటి వాళ్ళు సిగరెట్లు, మందు అటువంటివన్నీ మానేసి ఈ దుర్వ్యసనాల బారి నుంచి మీరు బయటపడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే మీ పిల్లలు మాత్రం మొండిగఠాలుగా మిమ్మల్ని వేధించడం అనేటటువంటిది జరుగుతుంది. మీరు కూడా మీ పిల్లల్ని ఏమనలేక గారాభంగా పెట్టి మీరు కొన్ని వేల మందిని తీర్చిదిద్దినటువంటి నేను తీర్చిదిద్దినటువంటి నేను నా సొంత పిల్లల్ని నేను తీర్చిదిద్దలేకపోతున్నాను అనేటటువంటి బాధతో మీరు కుమిలిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక కోర్టు వరకు వచ్చినటువంటి కేసులన్నీ కూడా ట్రయల్స్ వరకు ఆ కేసుల్లో ఈ తులారాశి వారి వేది గెలవడానికి అవకాశాలున్నాయి. కేసు పెండింగ్లో ఉండి బెంచ్ మీద కూడా రానటువంటి కేసులన్నీ కూడా ఇప్పుడు కదలడము అనేటటువంటి ప్రారంభించాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా తులారాశి వారు మనకి ధనస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క కుజుడు, అలాగే జన్మంలోకి రాబోతున్నటువంటి కుజుడు, కన్యలో ఉన్నటువంటి కుజుడు, ఇవన్నీ కూడా మనకి సూచనప్రాయంగా మనకు తెలుస్తున్నాయి. ఇకపోతే ఈ యొక్క కుజుడు మనకి ఇరవై ఎనిమిది జూలై తర్వాత కన్యారాశి, ఆ తర్వాత పదమూడో సెప్టెంబర్ తర్వాత తులారాశి సంచారం అనేటటువంటిది చేయడం జరుగుతుంది. కాబట్టి గోల్డెన్ టైంలో మీరు కొన్ని మంచి పనులు చేయాలా, అనాథ పిల్లలకి సాధువులకి దాన ధర్మాలు చేసుకోవాలా. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి తులారాశి వారికి రాహు జపం చేయాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే ప్రత్యంగిరాదేవి అమ్మవారి యొక్క మంత్రాన్ని కానీ స్తోత్రాలను కానీ చదువుకుంటూ హోమాలను మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిష్కారం మీకు లభిస్తుంది. శుభమస్తు.